హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ చూడండి, మేము వరి నాట్లు వేయడానికి ఇక్కడ ఆర్గానిక్ పద్ధతిలో ఆకులు, చెట్లు చెట్లు ఉన్న ఆకులన్నీ కొట్టుకొచ్చి ఇక్కడ వేసినాం అనమాట. ఇదిగో చూడండి, వేస్తున్నాను, ఇంకా ఉంది. ఇదిగో చూడండి, అది అదే ఇక్కడ చూడండి, ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉంది. చూసినారా? ఇక్కడ కనిపిస్తుందా? ఇంకా అక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది చూడండి. ఈ విధంగా పరిచి వేస్తే ఎరువులు అనేది అవసరం లేదనమాట. ఓకేనా? ఇది దాదాపు అంటే సంవత్సరం వరకు అలాగే ఉంటుంది అనమాట. సారవంతమైన భూమిగా మనం ఎటువంటి డిఏపి కానీ యూరియా కానీ ఇట్లా వాడాల్సిన అవసరం అనేది లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, మా అమ్మ వేస్తుంది. ఆ యొక్క పొలంలో మా అమ్మ వేస్తుంది. అక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మా అమ్మ. అదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ట్రాక్టర్ ఏవైతే రెడీగా ఉంది ఇక్కడ, అదిగో ట్రాక్టర్ కూడా రెడీగా ఉంది. రొటేటర్ వేస్తే బాగా నున్నగా అయిపోతుంది అనమాట, ధూళి ధూళి అయిపోతుంది అనమాట. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని.